మనకు మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు పురాణాల నుంచి వెలువడ్డాయి. వీటిని వేదాల నుంచి సంగ్రహించారు మన పూర్వ ఋషులు. అయితే మంత్రాలు స్వరసహితంగా ఉంటాయి. మంత్ర పఠనం చెయ్యాలంటే చాలా నియమాలు ఉంటాయి. వాటిలోని ఆరోహణ, అవరోహణలను స్పష్టంగా పలకగలగాలి. అంటే మంత్రాన్ని ఎక్కడ హెచ్చుగా, ఏ సందర్భంగా తగ్గుగా పలకాలన్నది తెలియాలి. లేకపోతే వాటి అర్థాలే మారిపోయే ప్రమాదం ఉంది. ఇలా ఛందోబద్ధమైన మంత్రాలను రాగయుక్తంగా అనుష్ఠానం చెయ్యలేని వారికి శ్లోకాలను, స్తోత్రాలను అందించింది శాస్త్రం. దీనికి ప్రత్యేకమైన స్వరం, రాగం, నియమం అంటూ లేదు. వీటిని నిత్య దేవతారాధనలో హాయిగా చదువుకోవచ్చు. ఇలా పఠించడం ద్వారా మంత్రజపం చేసినంత ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే కొన్ని శ్లోకాలు మహాశక్తివంతమైన కారణంగా మంత్రాలుగా మారాయి. వేదం మాంగళ్యధారణకు సంబంధించి ప్రత్యేకంగా ఎలాంటి మంత్రాలను పేర్కొనలేదు. అందుకే మాంగళ్యం తంతునానేనా అనే శ్లోకాన్ని మంత్రంగా మార్చారు పండితులు.